నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, పార్లమెంట్ ప్రకంపనలు, మోడీ పంచులు ఎలా చూడాలి?
పార్లమెంట్ సమావేశాలు ఈరోజు మొదలవు అయ్యాయి. అదికాక ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ అయ్యాక మొదటి రోజు రాజ్యసభ చైర్మన్గా కూడా వస్తున్నారు.
అవును.
అది కూడా కానీ ఆశ్చర్యం అంటే చరిత్రలో ఎప్పుడు లేనందుకు కేవలం 15 రోజులు పార్లమెంట్ సమావేశాలు, 15 రోజుల్లో 13 బిల్లులు, అంటే సెలవులు కూడా మీరు తీసేసేటైతే ఈ 13 బిల్లుల్లో 3 బిల్లులు మాత్రమే ఆర్డినెన్స్ లేదో రీప్లేస్ చేయడానికి, మిగిలినవన్నీ నేరుగా వస్తున్నాయి అన్నమాట. ఇవి సెలెక్ట్ కమిటీకి పంపే అవకాశం కూడా లేనివి. కాబట్టి ఏదో ఒక విధంగా ఈ బిల్లులను ఆమోదింపజేసుకోవటం, అనుకున్నవి చేసుకుపోవటం అనే ఒక ఖచ్చితమైన కృతనిశ్చయంతో పథకం ప్రకారం ఇవి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. నిన్నేమో రాజ్నాథ్ సింగ్, తర్వాత కిరణ్ రిజిజు ప్రతిపక్షాలతో సమావేశమయ్యారు. ఈ రోజేమో ప్రధానమంత్రి మోదీ పంచ్ డైలాగులన్నీ వేశారు. ప్రతిపక్షాలు నిన్న ఏం చెప్పాయంటే, మేము సమావేశంలో అన్నీ మాట్లాడాలన్నారు, అన్నీ మాట్లాడాము, ఒక్క విషయం కూడా ఒప్పుకోలేదు, ఒక్కదాని మీద కూడా చర్చ కాదు కదా, సమాధానం కూడా లేదు. ఇంకింత మొక్కుబడిగా ఇంత గొంతు మీద కత్తిలాగా పెట్టిన తర్వాత ఇంకా అక్కడ చర్చకి ఏమొస్తాయి అని వాళ్ళు నిన్ననే సందేహం వెలిబుచ్చారు. దానికి తగినట్టే ఈరోజు ప్రధానమంత్రి గారు ఓ విపరీతమైన నీతులు చెప్పాడు. పోయి మర్యాద మనం పాటించాలన్నాడు. మర్యాద పాటించడమే కాదు, అసలు మీరు రాష్ట్రాలు, మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఏమాత్రం పనులు జరగడం లేదు కాబట్టి మీకు మీ మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి మీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, మీకు అక్కడ ఫ్రస్ట్రేషన్ వస్తే మీరు పార్లమెంట్లో వచ్చి చూపిస్తే ఏం లాభం అని ఎదురుతాడు. అంటే ఇంకా మొదలు కాకముందే ప్రారంభ వాక్యాల్లోనే ఆయన ప్రకంపనలు సృష్టించేశారు. ఇంకా హైలైట్ డైలాగ్ ఏమంటే, మీరు ఎలా చేసుకోవాలో కావాలంటే నా దగ్గర రండి, నేను టిప్స్ చెప్తాను కొన్ని అని. ఇంకా ఇది హైయెస్ట్ అన్నమాట. ఇంకా ప్రతిపక్షాన్ని మిగతా పార్టీలను ఏమాత్రం ఖాతరు చేయని ఒక లక్షణానికి ఏంటంటే, మీరు నా దగ్గరికి వస్తే నేను టిప్స్ చెప్తాను, టెక్నిక్స్ చెప్తాను అని చెప్పి చెప్తున్నారు ప్రధానమంత్రి గారు. అంటే ఏ విధంగా ఆయన ప్రతిపక్షాన్ని చూస్తున్నారు అనేది ఒకటి అర్థమవుతుంది. రెండోది, పార్లమెంట్ అనేది అత్యున్నతమైన రాజ్యాంగ సభ, దేశమంతటికి సంబంధించింది. అక్కడికి వెళ్ళేటప్పుడు ప్రధానమంత్రి గారు మీరు పాలించే రాష్ట్రాలు, మేము పాలించే రాష్ట్రాలు, ఈ సమస్యలు ఏంటి సభలోకి వెళ్ళాక ఎలాగో వస్తాయి కదా. కాబట్టి చాలా ఏకపక్షంగా దాన్ని అలా నడిపించుకుపోవటం, రోడ్ రోలర్గా చేసుకుపోవటం అనే దాంతో ఈ సభలు జరుపుతున్నట్టుగా కనిపిస్తుంది. దానికి తగినట్టే సభ మొదలవగానే వాయిదా పడింది. ఆ వాయిదా కూడా దేని మీద అంటే, సర్ ఉందండి, సర్ అనే దాని గురించి చర్చిద్దాం, దేశమంతా గగ్గోలు పెడుతుంటే సర్ను గురించి చర్చించకూడదు, ఇంకో ధరల గురించి చర్చించకూడదు, ఆరోపణల గురించి చర్చించకూడదు అంటే ఇంకెందుకు పార్లమెంట్ సమావేశం కావడం? వాళ్ళు ఒప్పుకోలే. అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న అఖిలపక్ష సమావేశం పెట్టినప్పుడే ఏ ఒక్కదాన్ని కూడా మేము పరిశీలిస్తామని కూడా చెప్పలేదు ప్రభుత్వం. కూర్చోబెట్టారు, మీరు ఉంటే ఉండండి పోతే పోండి అన్న పద్ధతిలో ఉన్నారు. అలాగే ఈరోజు కూడా వాళ్ళు ఫ్రస్ట్రేటెడ్ కాబట్టి ఎలా గొడవ చేస్తారు, కావాలంటే నేను టెక్నిక్స్ చెప్తాను అని ఒక విధంగా ఎదురుదాడి ముందుగానే ఈ పంచ్ డైలాగులు వేస్తున్నారు. దానికి తగినట్టే సభ ఇప్పటికి 2 సార్లు వాయిదా పడింది ఈ పొద్దున్నుంచి. ఇప్పుడు సర్వ్ తీసుకోండి, అది ఎన్నికల కమిషన్ నిర్ణయం మనకెందుకు అంటే, ఇప్పుడు ఎన్నికల కమిషన్ లెక్క ప్రకారం డిసెంబర్ 4వ తారీఖు సర్వ్ పూర్తి కావాలి. కానీ కోర్టులో కేసుల నుండి ప్రతిపక్షాల నిరసన, ప్రజల ఆందోళన తర్వాత 4వ తారీఖు 11వ తారీఖు వాయిదా వేసింది ఎన్నికల సంఘం. అంటే దీని అర్థం ఏంటి? అంతకుముందు ఆధార్ కార్డు పనికిరాదు అంది, తర్వాత సుప్రీంకోర్టు చెప్తే ఆధార్ కార్డు కూడా పనికి వస్తుంది అని చెప్పింది. అంటే సర్వే అనే ప్రక్రియ ప్రకటించిన తర్వాత ఎన్నికల సంఘం ఇప్పటికే ఒత్తిళ్లకు గురై కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటుంది. ఈ చర్చ ఇది ఎవరు చెప్పాలి? దేశంలో ప్రతిపక్షాలు రాజకీయ పక్షాలే కదా చెప్పాలి. కానీ అలా కాకుండా ఏకపక్షంగా చెప్పినట్టే చేసుకుపోవాలి అంటున్నారంటే బీజేపీకి సర్ మీద చాలా ఎక్కువ శ్రద్ధ ఉన్నట్టుగా ఉంది. మోదీ గారు బీహార్ గురించి ప్రత్యేకించి చెప్తున్నారు. అంటే బీహార్లో చాలా పెద్ద విజయం వచ్చిందనే ఉద్దేశం కావచ్చు. బీహార్లో చాలా బ్రహ్మాండంగా ఓటింగ్ పెరిగింది, మహిళా ఓటింగ్ కూడా పెరిగింది. నిజానికి మహిళల ఓట్ల శాతం తగ్గింది వాస్తవానికి, కానీ ఓటింగ్ సంఖ్య అబ్జల్యూట్ ఫిగర్ ఏమో పెరిగింది. ఈ విధంగా ఒక విధంగా మోదీ మాటల్లో ఒక విజయ గర్వం చాలా ఖచ్చితంగా తొణకిసలాడుతుంది. ఉత్సాహం అని కూడా అనలేము, ఎందుకంటే మీకు నేను ఇప్పుడు రాహుల్ గాంధీ దగ్గర మోదీ, మోదీ దగ్గర రాహుల్ గాంధీ పాఠాలు నేర్చుకున్నట్టయితే ఇంకా 2 పార్టీలు ఎందుకు, లేకపోతే వేరే రాజకీయ ప్రాంతీయ పార్టీలు. కానీ వాళ్ళ రాజకీయాలు వాళ్ళకు ఉన్నాయి, వాటితో వాళ్ళు పోరాడతారు, అదే కదా ప్రజాస్వామ్యం. కాబట్టి పార్లమెంట్ సద్వినియోగం కావాలి అంటే తప్పకుండా ఒక ప్రజాస్వామిక స్ఫూర్తితో వాళ్ళు చెప్పేది వినాలి. మీరు సూచనలు చేయండి అంటే మే సబ్కా సున్నా అప్నా కర్నా అని మాది మేము చేసుకుపోతాం, మీరేమో మాట్లాడకూడదు అంటే ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, బీజేపీకి 240 స్థానాలు మాత్రమే ఉన్నాయి, ఆధిక్యత మెజారిటీ కూడా లేదు వాళ్ళకు. కూటమికి మెజారిటీ మొత్తం మీద ఉంటే ఉండొచ్చు. కాబట్టి అందువల్ల ఈ పార్లమెంట్ సమావేశాలు సద్వినియోగం కావాలంటే ప్రతిపక్షాలు చెప్పేది వినడము, సమస్యలకు స్పందించటం ఇవన్నీ చేయాలి తప్ప ఏది మేము మాట్లాడడము? ఇప్పుడు ఉదాహరణకు డిజిటల్ కరెన్సీ, డిజిటలైజేషన్ తీసుకొచ్చాం. రోజు సైబర్ నేరాలు ఇంత భయంకరంగా జరుగుతున్నాయి. ఎవరు బాధ్యత వహించాలండి? కోట్లు, వందలకు వేల కోట్లు భయం కొలుపుతుంది. మొన్న ఎవరో చెప్తున్నారు, ఒక అధికారిక కార్యాలయానికి వెళ్తేనే అక్కడ దేశంలో 25,000 కోట్ల రూపాయలు సైబర్ ఫ్రాడ్ కింద పోతున్నాయి, మీరు జాగ్రత్త వహించండి అని ఎయిర్టెల్ వాడు బోర్డు పెట్టి మరీ చెప్తున్నాడు. ఎవరు చేయాలి? ఇవి చర్చించరా? మనకు మనం పరిపాలన అద్భుతం అద్భుతం అనుకుంటే అదేం కుదిరే కథ కాదు. తప్పకుండా ఈసారి పార్లమెంట్ సమావేశాలకు వచ్చాం, వాడి వేడిగా ఉద్రిక్తంగా జరిగే అవకాశం ఉంది.
సార్ సార్
ఇంకోటి, రాహుల్ గాంధీ దీని మీద స్పందించడాన్ని నిరాకరించాడు. ఆయన కదా ప్రతిపక్ష నాయకుడు. మోదీ ఏదో మాట్లాడారులే, మేము సభలో మాట్లాడతామన్నారు. ఒక ప్రియాంక గాంధీ అంటే మోదీ ఒక మాట అన్నారు, నాటకాలు ఆడడానికి చాలా స్థలాలు ఉన్నాయి, ప్రదేశాలు ఉన్నాయి, there are many places for dramas, parliament is not the fair. అంటే ప్రతిపక్షాలు ఇంకా ఏ నోరెత్తకుండానే మీరు డ్రామాలు ఆడొద్దు అంటే డ్రామాలు ఏంటి, సమస్యలు లేవనెత్తే డ్రామానా అని ప్రియాంక గాంధీ ఈసారి అన్న బదులు ఆమె కామెంట్ చేసింది. చూడాలి మరి ఇంకా సభ ఎలా జరుగుతుందో.
సార్ సార్ చంద్రబాబు అలర్ట్, తమ్ముళ్లకు డైలీ డోస్, పవన్ కళ్యాణ్కి లాలింపులు.
డైలీ డోస్ అండి. మీరు ఈ మధ్య చూడండి, మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ పార్టీ వాళ్ళకు కానీ.
అవును.
ఏ